కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Janaki, Janaki,
ఎక్కడవండి ఇవన్నీ?
ఎక్కడవేంటి? కష్టపడి పనిచేసి తీసుకొచ్చాను.
బామ్ముంటే ఎంత సంతోషించేదో.
అవును, ఇంతకాలం ఎవరూ మార్చలేని మూర్ఖుణ్ణి నువ్వు మార్చినందుకు చాలా సంతోషించేది.
ఇదిగో, నా మొగుడిని మూర్ఖుడంటే నాకు చెడ్డ కోపం వస్తుంది.
కోపం వస్తే ఏం చేస్తావు? ఇలా వాటేసుకుంటావు అంతేగా.
ఉండండి, పాప ఉంది.
చూడు జానకి, ఈ రోజు నా కూలి డబ్బుల్లో నా బుజ్జి పాపాయికి ఐదు రూపాయల చాక్లెట్లు, నా ముద్దుల పిల్లానికి ఐదు రూపాయల పువ్వులతో పాటు ఈ సామాన్లు కొనగా ఇదిగో ముప్పై రూపాయలు మిగిలింది.
అబ్బా, ఈ లెక్కలన్నీ నాకు చెప్పాలా?
మరి నా సంపద నా ముద్దుల పెళ్ళానికి కాకుండా పక్కింటోడి పెళ్ళానికి చెప్పమంటావా?
చాలండి, స్నానం చేద్దరు పదండి.
పద.
ఏంటండి ఇది ఇలా కవిలిపోయింది?
ఏం లేదు జానకి, కొత్తగా మూటలు మోయడం కదా, నాలుగు రోజులు పోతే అదే సర్దుకుంటుంది. నువ్వు సోపురొద్దు.
ఇప్పుడు రాజకుమారులా ఉంటే మీరు నా కోసం కూలి వాళ్ళ మూటలు మోస్తున్నారు.
జానకి, మహారాణిలా ఉండే నువ్వు నా కోసం పస్తులం లేదు, దాని ముందు ఇదెంత? మనం తలెత్తుకుని బ్రతకడం కోసం తలదించుకుని మూటలు మోయడంలో తప్పులేదు జానకి.
ఆగు, ఆగవే, ఆగమంటే ఆగు.
ఆగో జ్యోతి, ఏం జరిగింది?
బావా, మా ఆయన నన్ను చంపబోతున్నాడు.
ఏమండి, ఏం చేసిందని ఈ అమ్మాయిని చంపబోతున్నారు?
ఏం చేసిందా ఆ పాపిష్టిదాన్ని అడుగు. ఉద్యోగం చేయడానికి నేను దుబాయ్కి వెళితే ఇది బరి తెగించి ఒళ్ళు బలిసి ఊళ్ళ మీద పడి సంపాదించడం అలవాటు చేసుకుంది.
లేదు బావా, చావనైనా చస్తాను గాని నిజాయితీని చంపుకుంటానా? నిప్పులా బతికేదాన్ని నీతి తప్పుతానా?
ఏంటే సీతమ్మ తల్లికి వారసులాగా మాట్లాడుతున్నావు? నీ నిజాయితీ ఏంటో ఈ ఊళ్ళో ప్రతి ఒక్కరి చేత చెప్పిస్తాను.
చెప్పించండి అత్తయ్యా, నిజంగా నేను చెడిపోయిన దాన్ని అయితే ఆయనే నన్ను చంపక్కర్లేదు. నా ఒంటి మీద నేనే కిరసనాయిలు పోసుకొని తగలబడి చచ్చిపోతాను.
నువ్వు ఊరుకోమా, వీళ్ళ మాటలకేంటి? చూడరాం బాబు, ఏడాది నుండి దుబాయ్ నుంచి ఈయన డబ్బు పంపకపోయినా ఆ అమ్మాయి ఎంత నీతిగా బతికిందో ఆ ఊరి పెద్ద నాకు తెలుసు.
ఏంటయ్యా దాని గురించి నువ్వు తెలుసుకున్న నీతి? ఏడాది నుంచి నా కొడుకు డబ్బు పంపకపోతే మెళ్ళో గొలుసు, చెవులు కారింగులు ఎవడి పక్కన పడుకొని సంపాదించిందో చెప్పు.
అతను కాదు, నేను చెప్తాను. దుబాయ్లో ఉన్న నీ కొడుకు సంపాదన పెరిగేసరికి బాగా డబ్బున్న అమ్మాయితో రెండో పెళ్లి చేయాలన్న దుర్బుద్ధితో నీ కొడుక్కి లేనిపోని ఉత్తరాలు రాసి జ్యోతి మీద అనుమానాలు తెప్పించావు. ఆ అనుమానంతో నువ్వు డబ్బు పంపకపోయేసరికి పది మందిలో నీ పరువు పోతుందని రాత్రిపూట మా ఊరుచి కూలి పని చేసి కడుపుకు తిండి కూడా సరిగ్గా తినకుండా డబ్బు దాచిపెట్టి గిల్టి నగలు వేసుకుంది.
ఏంటి బాబు, రాత్రిపూట కూలి పని చేసుకుని వెళ్ళేదా? నీ ఒక్కడితోనే చేసేదా, ఇంకెవరితో అయినా చేసేదా?
అమ్మాయి, మళ్ళీ ఆ కోత కూసావంటే పళ్ళు రాలగొడతాను. జ్యోతి నా తోబుట్టు కన్నా ఎక్కువగా ప్రేమించే ఆత్మీయురాలు. చూడు, ఆడది తప్పు చేయాలని నిర్ణయించుకుంటే ఆమెను సప్త సముద్రాల అవతల కట్టి పడవేసిన కట్లు తెంచుకుని వచ్చి తప్పు చేస్తుంది. కానీ ఇతనే నా భర్త అని నమ్మిన ఆడది ఎంతటి మహారాజు వచ్చినా సరే కన్నెత్తి కూడా చూడదు. తను కట్టెల్లో కాలిపోయేంత వరకు భర్త అడుగుజాడల్లో నడవాలని చూస్తుంది. తన భర్త ఊళ్ళో ఉంటే అతనితో కాపురం చేస్తుంది. అతను ఊరు వదిలి వెళితే అతని జ్ఞాపకాలతో కాపురం చేస్తుంది. అదేరా భార్య అంటే. ఒరే, అమ్మ చెప్పింది అబ్బ చెప్పాడని పెళ్ళాం మీద అనుమానం పడ్డం కాదురా. నువ్వు చస్తే నీ తల్లి, తండ్రి, అక్క, అన్న అని శవం మీద పడి ఒకే ఒక రోజు ఏడ్చి కర్మకాండలు తిరగానే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మొగుడు చనిపోయిన నిమిషం నుండి అన్ని సుఖాలను తన భర్త శవంతో పాటు పూడ్చిపెట్టి తను కట్టెగా మారే వరకు భర్తనే తలుచుకుంటూ ఉండే ఒకే ఒక జీవిరా భార్య అంటే. మగాళ్ళకు మనసు మారుతుంది కానీ ఆడవాళ్ళకు కాదురా. భార్య గుడ్డిపోతురాలని చెప్పి ఎందరో మగాళ్ళు రెండో పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఏ భార్య అయినా మొగుడు బిడ్డను పుట్టించలేకపోయాడని చెప్పి రెండో పెళ్లి చేసుకోవడం ఎక్కడైనా విన్నావంటరా? అదేరా భార్య అంటే. అంతెందుకు, నా సంగతి తీసుకో. భార్య తాళి కూడా ఆమె జూదం వాడిని వాడిరా నేను. అలాంటి నాకు తన రక్తం రమి అన్నం పెట్టిందిరా నా భార్య. చివరకు ప్రాణాలు తీసుకునైనా సరే నన్ను కాపాడాలనుకుంది. ఆ దేవత సాక్షిగా చెప్తున్నాను, నా మాటమ్మ జ్యోతి అమాయకురాలు.
నన్ను క్షమించండి, లేనిపోని అనుమానాలతో జ్యోతిని అవమానించాను. మీరు అడ్డు రాకపోతే మూర్ఖంగా నా భార్యను పోగొట్టుకునేవాడిని. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
జానకి, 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 జానకి. నా కంటి వెలుగు దూరం అయిపోయింది. నా కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో, బాధ్యతల్లో నాకు తోడుగా నిలబడి నన్ను మనిషిగా నిలబెట్టిన దేవత అందరంతా ఎత్తుకెదిగిపోయింది. అందుకోలేనంత దూరం చేరుకుంది. ఆమె చివరి మాటకు, చివరి చూపు కూడా నోచుకోలేని దురదృష్టవంతుడయ్యాను. ఇప్పుడు చెప్పు, గృహలక్ష్మిలా నా గడపలో అడుగుపెట్టిన నా ప్రాణ ఇల్లాల్ని నేను చంపుకుంటానా? నా జీవితంలో చీకటిని చంపి వెలుగును పంచిన నా ప్రాణదీపాన్ని నేనే ఆర్పేసుకుంటానా? మీ నాన్న కోట్ల ఆస్తి ఆశ చూపించినా నా భర్తే నా దైవం, నా భర్తే నా ప్రాణం అని నన్నే అంటి పెట్టుకుని నేను పోసే గంజి నీళ్లే పంచభక్ష ప్రమాణాలుగా భావించిన మీ అక్కను నేను చంపుకుంటానా?
మరి మా నాన్న అలా చెప్పాడే.
మీ నాన్న పసుపు పారణతో కూతుర్ని అత్తవారింటికి పంపించాల్సిన మీ నాన్న పాడి మీద పడుకోబెట్టిన కూతురి శవాన్ని చూడటానికి కూడా రాలేదు. పట్టుదల పంతాలతో కూతుర్ని సాధించాలనుకున్నాడే గాని కట్టుకున్న వాడి చేత కొరివి పెట్టించుకుని తన ప్రేమను నిరూపించుకున్న సగటు ఇల్లాలి పౌరుషాన్ని మర్చిపోయిన దుర్మార్గుడు మీ నాన్న. అటువంటి వాడి మొహం ఒక్కసారి చూస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి.
వద్దు బాబు,
అంత మాట అనొద్దు.
నువ్వెందుకు వచ్చావు?
క్షమించు బాబు, నా కూతురు నీతో కాపురం చేస్తూ ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించిందని తెలుసుకున్నాను. అందుకే దాని చావుకు కారణం నువ్వేనని అనుమానించాను, ద్వేషించాను. కానీ నువ్వు చెప్పే వరకు నిజం నాకు తెలియదు బాబు. తెలియకుండా నిన్ను అనుమానించినందుకు నన్ను క్షమించు బాబు. మరి నా బిడ్డ చావుకు కారణం
ఇంకెవరు? పావుకు పాలు పోసి పెంచినట్టు పెంచావే నీ మేనల్లుడు, వాడే మా బ్రతుకుల్లో విషం కక్కాడని నా అనుమానం.
నా మేనల్లుడా?
అవును, వాణ్ణి జైలుకు పంపావని నా మీద, వాడికి దక్కలేదని నీ కూతురు జానకి మీద కక్ష కట్టి ఉంటాడు. అందుకే వెతుకుతున్నాను. నా అనుమానమే నిజమై వాడే నా తల్లిని చంపింది నాన్నని నా కూతురు వెలితి చూపించిన క్షణాన వాడు బ్రతకడు. వాణ్ణి ముక్కలు ముక్కలుగా చేసి నా జానకి సమాధి మీద చల్లుతాను.
బాబు, ఇంకా ఎందుకు ఈ పగలు ప్రతీకారాలు? ఇప్పటికే పసిపిల్ల తల్లి లేనిదయింది. నువ్వు కూడా జైలుకెళ్ళి తిరిగి దూరం అయిపోతావా?
క్షమించండి, ఈ ఆవేశమే నన్ను ఇప్పటిదాకా బ్రతికించింది. ఈ ప్రతీకారమే నన్ను నడిపిస్తుంది. నా జానకిని బలిగున్న దుర్మార్గుడు చావు కళ్ళారా చూసేదాకా ఈ నడక ఆగ.